శ్రీకాకుళంజిల్లా జి సిగడాం మండలంలోని బాతువ గ్రామానికి చెందిన PACS పదవిని గెడ్డకంచరాం గ్రామానికి కేటాయించడాన్ని నిరసిస్తూ గ్రామ ప్రజలు గురువారం శాంతియుతంగా నిరసన చేపట్టారు. భారీ సంఖ్యలో పాల్గొన్న ప్రజలు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత సాంప్రదాయాలను కొనసాగించేలా ఈ పదవిని బాతువ గ్రామానికి కేటాయించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయం. పెట్టద్దు, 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 పెట్టద్దు. బాతు రైతులకి, బాతు రైతులకి, బాతు రైతులకి, బాతు రైతులకి.
రాజకీయాల్లోను కోఆపరేటివ్ ఎలక్షన్లోను బిల్డింగ్ కానీ ఇక్కడ ఎలక్షన్ కానీ ఇక్కడ జరుగుతుంది. ఆరు ఎనిమిది డై నాలుగు డైరెక్టర్లు, మా ఎనిమిది డైరెక్టర్లు బాతువి. ఇప్పుడు కూడా కోఆపరేటివ్ ప్రెసిడెంట్ ఇక్కడ ఉండేది, బిల్డింగ్లు కూడా ఇక్కడ ఉన్నాయి బాతులోను. ఎప్పుడు కూడా ఇంతకుముందు కూడా మా వైఎస్ఆర్ పార్టీ ద్వారా ఇక్కడ రెండు దఫాలు కూడా మా ఊర్లో ఇవ్వడం జరిగింది. ఈవేళ తెలుగుదేశం పార్టీ వచ్చి గెడకంతరానికి కోఆపరేటివ్ ప్రెసిడెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఈ ఇప్పుడు ఈ గ్రామానికి అన్యాయం చేసి ప్రజలందరూ రైతులందరూ బాధపడతారు. ఇక్కడిగా ఉండాలి ప్రెసిడెంట్ పదవా.
మా ఊర్లో ఉన్న సొసైటీ ఇది బాతువ గ్రామం అని ఇన్సాల్ట్ చేసి ఆ కూటమి ప్రభుత్వం మనోభావం వల్ల మాకు ఈ గ్రామాన్ని అవమర్యాద పాలు చేసి పక్క గ్రామానికి తొలగిస్తున్నారు. అది కరెక్ట్ కాదు, మాకు బాతువులే ఉండాలి.
బాతు గ్రామ ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాన్ని పునఃపరిశీలన చేసి అధ్యక్ష పదవిని బాతు గ్రామ కాపురస్తులకే, బాతు గ్రామస్తులకే కేటాయి కేటాయించాలని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని బాతు గ్రామ ప్రజలందరి తరపున, ఇది పార్టీలకు అతీతంగా చేసిన ర్యాలీ, ప్రజలందరితో అందరి తరపున మిమ్మల్ని మరీ మరీ కోరుచున్నాం. ఈ విషయాన్ని పునఃపరిశీలన చేయండి, మా ఆత్మ గౌరవాన్ని కాపాడండి. ఇది రాజకీయ కోణం కాదు, ఊరి ఊరికి ఉన్న సాంప్రదాయాన్ని కొనసాగిస్తారని మీకు అవగాహన లేకపోతే అవగాహన ఉన్న నాయకులే సలహా తీసుకోండి, తప్పులేదు. అంతేగాని మా ఊరి ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి నిర్ణయాలు తీసుకుని మా నాయకులకి, మా గ్రామ ప్రజలకి తలదింపు వచ్చే పని మాత్రం చేయొద్దని మీకు మరీ మరీ మనవి చేస్తున్నాం. ఈ విషయాన్ని పునఃపరిశీలన చేయాలని కోరుకుంటున్నాం.
ముప్పై సంవత్సరాల నుండి ఎప్పుడు కూడా PACS బాతువ స్టార్ట్ అయిన తర్వాత నుండి కూడా బాతు గ్రామంలోనే అది అధ్యక్ష పదవి అనేది ఉండేది ఇది వరకు మాత్రము. కాబట్టి ఇప్పటికీ కూడా బాతు ప్రతిష్టని మాత్రం భంగపరచకూడదని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుచు, పైన అధికారులు కూడా కోరుచు, రా నాయకులందరినీ కోరుచు, దయచేసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం బాతు గ్రామానికే అధ్యక్ష పదవి ఇవ్వాలని మరలా పునర్పరిశీలన చేసి ఎట్టి పరిస్థితుల్లోని బాతు గ్రామంలోని అది ఏ వ్యక్తి అయినా అనవసరం కానీ బాతు పర్సన్కి మాత్రమే ఈ అధ్యక్ష పదవిని ఇవ్వాలని ఆనవాయితీ ప్రకారంగా బాతు ప్రతిష్టని భంగపరచొద్దని మరీ మరీ మా గ్రామ ప్రజల తరపున, ప్రతి ఒక్క రైతు తరపున నా నమస్కరించి కోరుకుంటున్నానని మరొకసారి మీ అందరి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాతు సొసైటీ ఏర్పడి నేటికి ముప్పై సంవత్సరాలు గడిచినప్పటికీ సుమారుగా నాలుగు వందల మంది రైతులు బాతు గ్రామానికి చెంది పక్క గ్రామాల్లో ఉన్నటువంటి రెండు వందలు రైతుల వరకు ఉన్నటువంటి గ్రామానికి ఈరోజు ఈ యొక్క సొసైటీ ప్రెసిడెంట్ పదవిని నామినేటెడ్ పోస్టుల్లో భర్తీ భాగంగా కూటమి ప్రభుత్వం పక్క గ్రామానికి అయినటువంటి పక్క గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గ్రామానికి ఇచ్చిన సందర్భంగా ఏంటంటే బాతు గ్రామ ప్రజలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ రైతులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. ఎందుకనగా ఇక్కడ మెజారిటీ ఆఫ్ the రైతులు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎరువులు కావచ్చు, లేకపోతే కోఆపరేటివ్ తాలూకా సొసైటీ తాలూకా లోన్స్ కావచ్చు, ఏవైనా సరే ఈ యొక్క లబ్ధి చేకూరదని చెప్పేసి చాలా విస్మయం వ్యక్త వ్యక్తం చేస్తున్నారు. కావున ఈ యొక్క కూటమి ప్రభుత్వం దీన్ని పునఃసంస్కరించుకొని మళ్ళీ ఆ యొక్క పదవిని బాతుకే ఉండాలని చెప్పేసి రైతులందరం కూడా చాలా గట్టిగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు.